ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, నేను చెప్పింది వినకుండా నీవు అశ్రద్ధతో ఉంటున్నావు, నీకోసమే ఈరోజు ఒక మంచి శుభవార్తను అయితే తీసుకువచ్చాను అనేసి ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేయడం కోసం మన ముందుకు ఇలా అమ్మవారు వచ్చారండి. మీరు తప్పకుండా ఈ సందేశాన్ని విని మీ మనసును మీ ఆధీనంలో ఉంచుకొని నీవు చేసే పనిపై నీ దృష్టిని చూపుతావని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. నీకు ఇది ఒక చిన్న పరీక్ష అని కూడా ఈ సందేశ రూపంలో తెలపడానికి అమ్మవారు ఇలా వచ్చారండి. ఇక ఆ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ తల్లిని నేను ఉన్నాను కదా అని నీవు మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు మధ్య ఈ చిరుకోపాలు సహజమే, కానీ అసలు నీకు వచ్చేటటువంటి బాధ గురించి నీకు ఎందుకు అంత చింత? నీ కోరికలు నీ సమస్యలు తీరలేదని నాపై అలిగి మారం చేస్తున్నావు కదూ. అసలు అలగడంలో నీకు నీవే సాటి. నీకు అవసరమైతే చాలు ఓ చిన్న పిల్లవాడిలా మారిపోయి నా ఒడిలో సేవ తీరుతూ ఎన్నో కబుర్లు చెబుతూ ఉంటావు. నాకు ఈరోజు అలా గడిచింది ఇలా గడిచింది అనేసి ఎన్నెన్నో కబుర్లు చెబుతావు. కానీ నీకు కావలసిన సహాయం నా నుండి అందడం కొంచెం ఆలస్యమైతే చాలు అసలు నాపై నీకు ఎందుకు అంత కోపం? అట్టి సమయంలో అసలు ఈ తల్లి ఊసు కూడా ఉండదు. సర్లే, ఇవి అన్నీ సరదాగా అంటున్నాను. చూడు తల్లి, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, ఇది నీకు తెలియదా? అయితే ఈ ఆలోచనలు మాత్రం చాలా లోతుగా ఉంటాయి. కాబట్టి లేని వాటికి పరుగులు తీయకుండా దేవుడు ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతుక్కొని అందులో ఎలా సంతోషంగా జీవించాలో నేర్చుకో. అప్పుడు మాత్రమే ఎంత గొప్పవారు వచ్చినా సరే నీ సంతోషాన్ని ఎవ్వరూ కూడా అడ్డుపడరు. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చిన ఒక వరం. అలాగే నీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమతి కాదా? మరి దాన్ని జాగ్రత్తగా నడుచుకుంటూ సంతోషంగా ఉండక ఎందుకు ఈ కానరాని ఆనందాల కోసం మనశ్శాంతిని కోల్పోతున్నావు? నీకు ఈ తల్లి ఏమి చేస్తే నచ్చుతుందో తెలుసా? నీ కోరిక కోరిన వెంటనే కొన్ని నిమిషాల్లోనే నిన్ను బయటపడేస్తే అప్పుడు నీ తల్లి నీకు మేలు చేసినట్లుగా అనిపించి అప్పుడు నీవు ఇంకా ఎక్కువగా నన్ను ఆరాధిస్తూ ఉంటావు.
నీకు ఎదురైన కష్టం కొంచెం ఎక్కువ బాధను కలిగిస్తే చాలు, ఆ నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు తల్లి అనేసి వెంటనే అడుగుతావుగా. సంతోషం, ఆనందం, అలాగే దుఃఖం ఇవి అన్నీ కూడా ఎవ్వరికీ ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంలో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు. ఇది అంతా కూడా వారి యొక్క కర్మానుసారమే జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం ఎవరితరం కాదు కదా. కాబట్టి ఇంకా నీవు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించనవసరమే లేదు. నీవు నీ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ భగవంతుని యొక్క సహకారం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవ్వరి తోడు ఉండకపోయినా నీకు కనిపించని ఒక శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా అంటిపెట్టుకుని ఉంటుంది. అదే ఆ భగవంతుని యొక్క శక్తి. నీ మనసులో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా నాకు తెలుసు. నీవు కుమిలిపోవడం తప్ప ఇంకేమీ లాభం ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నాలే వద్దు. లోకంలో కనీసం అసలు పూట గడవని అభాగ్యులు ఎందరున్నారో తెలుసా నీకు? అసలు వారందరినీ ఒక్కసారి నీ ఆలోచన శక్తితో ఊహించుకో. ఒక్కసారి వారి అందరిలోనూ నేను లేను కదా అని నీవు ఎంతో సంతోషించాలి. అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితంలో నీవు లేదు కదా అని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది అసలు కష్టమే కాదు అని తెలుసుకో. మిగిలినది ఆ తరువాత ఆలోచించు. వారి కష్టం ముందు నీ సమస్యలు ఎంత చిన్నదో అనేది నీకే అర్థమవుతుంది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నీవు నాకు ఎన్నో చెబుతూ ఉంటావు. అలాగే నీ సమస్యలను, నీ కోరికలను ప్రతి నిమిషం నాతో పంచుకోనవసరమే లేదు. ఒక్కసారి చెబితే చాలు, నీ తల్లికి అన్నీ గుర్తుంటాయి. తల్లి నా సమస్యే, నా కోరికే అనేసి ఒక్కసారి చెబుతావు కదూ, అది చాలు. ఇక ఆ సమస్య గురించి మర్చిపో. నీ పని ముందు నీవు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఇవ్వాలి అన్నది నీ తల్లికి బాగా తెలుసు. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా నీవు నన్ను అడగకపోయినా ఆ క్షణంలోనే నీకు అందేలా చేస్తాను. దేనికైనా కానీ ఇక ఆ కాలమే కదా సమాధానం చెబుతుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాను. అయినా నీవు ఏదో కోల్పోయినట్లుగా ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు. అప్పుడు నీకే అర్థమవుతుంది. అంతా కూడా ఒక్కసారి ఆలోచిస్తే ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకి లోటు లేకుండా చేస్తున్నాను. ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని నీవు చేసే ప్రయత్నం మీద ఆధారపడేలా ఉంటుంది కదూ. అందుకు కేవలం నేను నీకు ముందు ఉండి మాత్రమే నడిపిస్తాను. అంతవరకే నా బాధ్యత.
తరువాత చేయవలసిన కష్టమంతా కూడా నీదే. అప్పుడు మాత్రమే నీకు కూడా కష్టంలో వచ్చే ఆనందం ఏమిటో తెలుస్తుంది. కాబట్టి ఎక్కువగా దేనికి కూడా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం అనేది ఉంటుంది. కొంచెం ఆలస్యమైనా నీ గమ్యాన్ని అయితే నీవు ఖచ్చితంగా చేరుకుంటావు. ప్రతి విషయంలోనూ కూడా తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది. నీవు ఇలా దుఃఖంతో మనసు నిండా బాధలతో సతమతం అవడానికి ఎవరికి చెప్పుకోవాలో తెలియని దీన స్థితిలో ఉన్నావు. కాబట్టి నాకు నీ గురించి నాకు అంతా తెలుసు. చిన్న చిన్న సమస్యలకే ఇలా కృంగిపోతే ఎలా చెప్పు? ఏ సమస్య వచ్చినా సరే నీ జీవితంలో ఏదో ఒక పాఠం అయితే నీకు నేర్పించే వెళుతుంది. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి నిజాలను, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని అది అంతా కూడా బయటికి వచ్చేలా చేస్తాయే తప్ప ఏది కూడా నీతో శాశ్వతంగా నిలిచి ఉండవు. అది వచ్చినప్పుడే నీలో ఏదో శక్తి దాగి ఉందని, అలాగే ఏదో పట్టుదల, ఏదైనా చేయగలను అనే ధైర్యం, వీటి అన్నిటినీ కూడా నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటటువంటి ధైర్యం నీకు చేకూరుతుంది. నీకు ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ప్రమాదాలు తెచ్చేటటువంటి కష్టాలు అయితే రావు. ఒకవేళ అలాంటి కష్టాలే నీకు కలిగితే నీ తల్లినైనా నేను చూస్తూ ఉంటానా? ఇది ఒక్కటి బాగా గుర్తుంచుకో. నీ సంతోషమే భగవంతుడు తన యొక్క సంతోషంగా భావిస్తాడు. నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నీవు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్లుగానే భావిస్తాడు కదా. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి ఆ భగవంతుడికి నీవు కృతజ్ఞతలు చెప్పుకో. ఇంతటితో ఆరోపణలు చేయవలసిన సమయాలు కూడా వస్తాయి. ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడు. ఇతరుల మనసును జయించు. ఒంటరిని అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీ తల్లి లేనటువంటి ప్రదేశమే లేదు. అడుగడుగున నీ తల్లి నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఈ ధైర్యంతోనే ముందుకు సాగు. ఈ ధైర్యాన్ని నీకు నేను ఇస్తాను. సమస్తం నుండి బయటపడేటటువంటి తెలివితేటలు ఇస్తాను. నిన్ను కనిపెట్టుకుని ఉండేటటువంటి నీ తల్లిని నేను. నీవు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అంటారు కదా. ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. ఇది అంత తేలికైనదే కాదు. ఈ జీవన ప్రయాణంలో అనుక్షణం కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తారు. అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన మీ జీవితం నుండి మీరు పారిపోలేరు కదా. ఎంతటి ఆపద సమయాల్లో అయినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటారు. నమ్మిన వారి పట్ల అండగా నేను ఎప్పుడూ కూడా నిల్చొని ఉంటాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను. కష్టాల నుండి గట్టెక్కిస్తాను. కాబట్టి నిశ్చింతగా ఉండండి. నేను ఉన్నాను కదా. నీ పరిస్థితులు అన్నీ కూడా చక్కబెడతాను బిడ్డ.
నీకు చక్కని జీవితాన్ని, నీవు ఎదురు చూసేటటువంటి ఆ ఉద్యోగం తప్పకుండా నీకు వస్తుంది. చివరకు నీవు సంతోషంగా ఉంటావు. నీ తల్లిదండ్రులను నిరంతరం గుర్తు చేసుకుంటూ ప్రతి పనిని కూడా అమ్మకు చెప్పి చెయ్యి. అమ్మ ఆశీర్వాదం ఉంటే తద్వారా ఏదైనా ఎంత పెద్ద సంకల్పమైనా సరే తప్పకుండా సిద్ధిస్తుంది. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కదూ. కాబట్టి నీవేమీ భయపడవద్దు. సమయానికి అన్నీ అందుతాయి. నీ తల్లిని చెబుతున్నాను, ప్రశాంతంగా ఉండు. ఇక ఈ తీయని కబురు అంటే నీవు ఎదురు చూసేటటువంటి ఆ ఉద్యోగం అది త్వరలోనే రాబోతుంది. కాబట్టి సంతోషంగా నీ కుటుంబంతో గడిపేటటువంటి రోజులకు ఆహ్వానం చెప్పబోయే సమయం అనేది రాబోతుంది. కాబట్టి ఇకనైనా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. నీవు ఎదురు చూసేటటువంటి మంచి రోజులు నీకు త్వరలోనే వస్తాయి. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.